హాయ్ అండి, నమస్తే. Welcome to Parvathi's kitchen. ఇవాళ వీడియోలో మనం పాలకూర pakodi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పాలకూర పకోడీలోకి ఏం కావాలో చూద్దాం. పాలకూర, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, గరం మసాలా, శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, అల్లం ముక్కలు. ముందుగా ఇలా తరిగిన పాలకూరలో తగినంత ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలండి. మనం ఇలా కలిపేటప్పుడు సాల్ట్ వేసాం కదా, అది కూడా కొంచెం నీరు వచ్చిద్ది. మళ్ళీ పాలకూర కూడా ఎక్కువగా వాటర్ అనేది వచ్చిద్ది ఇలా కలుపుకోవడం వల్ల.
భయం కదా, మంది ఐదారు వందల మంది లేకపోతే ఎక్కువ మంది అసలు ఊరు పెద్దది కదా.
ఇలా చాలా గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 2 కప్స్ శనగపిండి వేసుకున్నాను. దాంట్లోకి హాఫ్ కప్ బియ్యం పిండి వేసుకోవాలి. తగినంత గరం మసాలా వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ముందుగా నీళ్ళు అనేది వేయకూడదు దీనిలో, ఎందుకంటే ఆకుకూరలో నుంచి వచ్చిన నీరుతోనే మనకి ఇదంతా కలిసిపోయింది చూడండి. ఇప్పుడు దీనిలోకి తరిగి పెట్టిన అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంది కదండి, ఇప్పుడు కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకుని దీన్ని లూజ్ చేసుకుంటున్నాను. అంతే అండి, ఇలా కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకుని బాండీ పెట్టుకోండి. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి హీట్ ఎక్కించుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఇలా పకోడీలాగా వేసుకోవాలి.
పాలకూర అనేది జిగురు ఎక్కువ కదండి, అందుకని.
త్వరగా పడటం లేదు pakodi అనేది. చూసారు కదా, చాలా జిగురుంది పిండి. వేసేటప్పుడు ఫాస్ట్గా వేసుకోండి. ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత ఒకసారి తిప్పండి వీటిల్ని.
ఇప్పుడు కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని పకోడీలాగా వేసుకోండి. మామూలు pakodi కన్నా పాలకూర pakodi కూడా చాలా బాగుంటుంది. దీనికి మనం ఎక్కువ పిండి అనేది ఏమి వాడవసరంలా, పాలకూర వేస్తున్నాం కదా, మామూలు పకోడీలో కన్నా దీనిలో పిండి తక్కువ పట్టింది.
ఉల్లిపాయ కూడా చాలా తక్కువే పట్టిందండి.
అంతే అండి. ఇలా పకోడీలు అనేది వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే పాలకూర pakodi రెడీ అయిపోయింది. Thanks for watching. Don't forget to subscribe and like.